హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదిగో నేను ఈరోజు ఇప్పుడు ఏం వండుతున్నానంటే, ఇదిగోండి మటను గోంగూర కర్రీ అయితే వండుదాం అనుకుంటున్నాను. మటను గోంగూర వండుదాం అనుకుంటున్నాను అనమాట. అయితే ఇదిగోండి శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను, గోంగూర కోసుకొని శుభ్రంగా కడుక్కుని పెట్టుకున్నాను. ఆ తర్వాత ఇదిగో మటన్ అండి. ఈ మటన్లో కూడా శుభ్రంగా మనం కట్ చేసి పెట్టుకుని కడుక్కుని ఇదిగోండి ఉప్పు కారం వేసి ఇలాగా పది నిమిషాలు అవుతుందండి ఇలా పెట్టుకొని నేను ఇంకో ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కొంచెం కొత్తిమీర పెట్టుకున్నాను. చూసారా ఉల్లిపాయలు ఎంత సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే ఇది మనం కర్రీ అయితే వండుదామండి. ఇంకో చూడండి ఆయిల్ అయితే వేడెక్కిందో లేదో చూద్దాం. ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని ఫ్రై చేసుకుందాం. గోంగూర మటన్ కర్రీ అని అనేటప్పటికి అందరూ కూడా ఏం చేస్తారనంటే ఎవరికి ఇష్టం ఉండదండి, ప్రతి ఒక్కరికి కూడా గోంగూర మటన్ కర్రీ అనేది ఇష్టమే కదా. అయితే ఏంటంటే చాలామంది ఏం చేస్తారంటే కొంతమంది గోంగూర మనకి సపరేట్గా ఉడకబెడతారు. సపరేట్గా ఉడకబెట్టి గోంగూర మనకి కర్రీ కుక్కర్లో వండేసుకున్న తర్వాత అది దించేసుకుని గోంగూర వేసుకుని రుబ్బుని గోంగూర వేసుకుని ఆ తర్వాత కొంచెం ఎగనిచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటారు. నేనైతే అలా కాదు, నేనైతే వేరే డిఫరెంట్గా చేద్దాం అనుకుంటున్నాను. అది ఎలా అనేది మీకైతే చూపిస్తాను నేను. ఇప్పుడు ప్రస్తుతానికైతే మన ఉల్లిపాయలు అయితే బాగా ఫ్రై అవనిద్దామండి. ఇది ఫ్రై అవ్వడానికి కొంచెం మనం సాల్ట్ కూడా వేసుకుందాం. ఇది అందరికీ మన ఆడవాళ్ళందరికీ తెలిసిన టిప్పే ఇది. మన ఉల్లిపాయలు వేసుకోవడం వల్ల ఏంటంటే మన ఉల్లిపాయల్లోని సాల్ట్ వేసుకోవడం వల్ల కొంచెం మనకి త్వరగా ఫ్రై అవుతాయి అన్నమాట. గ్యాస్ కొంచెం మనకి సేవ్ అవుతుంది. ఒక రెండు నిమిషాలు అలా ఫ్రై అవనిద్దాం, మళ్ళీ చూద్దామండి. చూడండి ఉల్లిపాయలు అయితే మనకి ఫ్రై అయిపోయినాయి కదా. ఇలా ఎంత ఫ్రై అయితే సరిపోతుందండి మనకి కుక్కర్లోనే కాబట్టి మరీ ఎక్కువ అవనవసరం లేదు. చూడండి ఇంకో మటన్ కూడా వేసేసుకున్నాను. ఇది ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని మనమైతే కొద్దిసేపు దాన్ని ఉడకనిద్దామండి. చూడండి ఇందాక మనం ఉప్పు కారం కలుపుకుని పెట్టుకున్నాం కదండి మటన్లో, ఒక సాల్ట్ తక్కువే పడుతుంది, మనం చూసుకుని కావాలంటే మళ్ళీ వేసుకోవచ్చు. కొద్దిగా సాల్ట్ వేసాను. తర్వాత కొంచెం కారం వేసుకుందాం. కొంచెం కారం వేసుకుని కలుపుకుందాం.
కొంచెం ఇదే గిన్నెలో కొంచెం వాటర్ తీసుకున్నాను. ఇదే గిన్నెలో కొంచెం వాటర్ తీసుకుని కొద్దిగా వాటర్ వేసుకున్నాను. ఎంతో పట్టవులండి, ఎందుకంటే మనకి మళ్ళీ విజిల్స్ వచ్చిన తర్వాత మనకి కొంచెం పులుసులాగా ఉండిపోతుంది కదండి. అందుకోసం అనేసి మనం ఆ పులుసులాగా ఉండి మళ్ళీ స్టవ్ మీద పెట్టి ఆ పులుసు అంతా ఎగిరే ఎగిరే వరకు వండుకోకుండా మనం ఫస్టే కొంచెం తక్కువ వాటర్ వేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను కొంచెం ఇదిగోండి, ఎంతో కాదు కొంచెం గరం మసాలా పొడి వేస్తున్నాను. ఎంతో కాదు తక్కువగానే వేసాను. మీకు కొంచెం ఘాటు ఎక్కువగా ఉండాలనుకుంటే అది కూడా వేసుకోవచ్చు. కొంచెం డిఫరెంట్ అన్నాను కదా, అదేంటంటే మనం గోంగూర అనేది ఉడకబెట్టుకుని రుబ్బుకుని వేసుకోవడం వలన ఏంటంటే అందులో సి విటమిన్ ఉంటుంది కదండి, సి విటమిన్లు ఉంటాయి కదా, అవి మనం ఉడకబెట్టుకునేటప్పుడు పోతాయండి. అవి మనం అలా ఉడకబెట్టుకోకూడదు. ఉడకబెట్టుకుని వేసుకోవడం వల్ల ఆ విటమిన్ అనేది బయటికి రిలీజ్ అయిపోతుంది. అది మనకు పొంగు వచ్చేస్తుంది కదండి. పొంగు వచ్చినప్పుడు మనం ఏం చేస్తామంటే మూత తీసేస్తాం. మూత తీసేసినప్పుడు ఆ విటమిన్లు పోతాయి. మళ్ళీ మనం వాటర్ ఎక్కువైనా కానీ, ఒకవేళ వాటర్ ఎక్కువైనా ఆ వాటర్ కూడా మనం కొంచెం వాటర్ తీసేసుకుని రుబ్బుకుని వేసుకుంటాం కదా, అందుకని ఇంకా అందులో కూడా పోతాయి అనమాట. అందుకని మనం గోంగూర ఇప్పుడు శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఇలాగ మనం కుక్కర్ మూత పెట్టేస్తాం కాబట్టి మనం ఇందులోనే గోంగూర ఇలా వేసేసాం అనుకోండి, డిఫరెంట్గా అన్నాను కదా ఇదే. ఇలా మనం గోంగూర ఇలా వేసేసుకోవడం వలన మనకి కొంచెం ఒక ఐదారు విజిల్స్ వచ్చేసరికి కర్రీతో పాటు గోంగూర కూడా మెత్తగా ఉడికిపోతుంది. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగానే చాలా బాగుంటుంది అనమాట. మనకి విటమిన్ అనేది ఎటు బయటకు పోదు. మనం కుక్కర్ మూత పెట్టేస్తాం కాబట్టి ఉడుకుతుంది బాగానే, కర్రీ ఇది కూడా ఉడుకుతుంది. మనం ఇలా పైన వేసుకోవాలండి, కలుపుకోకూడదు. ఎందుకంటే కలుపుకున్నామంటే మనకి కర్రీలోకి ఇది పులుపు అనేది తొందరగా దిగిపోతుంది కదా, తొందరగా దిగిపోయి మటన్ ముక్క అనేది సరిగా ఉడకదనమాట. కుక్కర్ అయినప్పటికీ కూడా కొంచెం గట్టిగానే ఉంటుంది. అందుకని మనం ఇలా పైన వేసుకున్నాం అనుకోండి గోంగూర అనేది మనం తర్వాత విజిల్స్ వచ్చాక తీసేసుకుంటాం కదా, అప్పుడైతే మనం గట్టి పెట్టి కలబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇంకేం కాదు, ఇదేనండి. ఇలా మీరు ఒకసారి ట్రై చేయండి. టేస్ట్కి అయితే చాలా టేస్ట్ ఉంటుంది, కర్రీ కూడా చాలా టేస్ట్ ఉంటుంది. మనకి ఐరన్ ఉంటుంది కాబట్టి అది ఎటు కూడా మనకి ఇది అవ్వకోకుండా ఉంటుంది అనమాట, బయటికి రిలీజ్ అవ్వకోకుండా ఉంటుంది. మనకి చాలా అంటే జల బలము, మటన్ బలమే కాబట్టి గోంగూర కూడా మనకి ఐరన్ అది ఉంటుంది కాబట్టి అందుకనేసి ఇలా మీరు ట్రై చేయండి. విజిల్స్ వచ్చిన తర్వాత ఉడికిన తర్వాత ఎలా ఉన్నది అనేది మీకైతే చూపిస్తాను నేను, చూడండి.
స్టవ్ మీద అయితే అన్నం పెట్టానండి, అన్నం ఉడుకుతుంది. ఇదిగోండి కర్రీ అయితే చూడండి, కుక్కర్ విజిల్స్ వచ్చిన తర్వాత నేనైతే మూత తీసేసాను. మూత తీసేసి ఇదే గట్టితో కలబెట్టుకున్నాను అనమాట. మనకి ఆల్రెడీ కుక్కర్ వలన ఏంటంటే ముక్కలు కూడా మెత్తగా అయిపోతాయి కాబట్టి చూడండి గోంగూర కూడా చాలా పేస్ట్ లాగా అయిపోయింది. నేను ఇందులోనే వేసేసాను కాబట్టి మీరు కూడా అలా ట్రై చేయండి ఖచ్చితంగా. గోంగూర మనం సపరేట్గా ఉడకబెట్టుకోని అవసరం లేదు, ఇందులో వేసుకుని విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఒక ఆరు విజిల్స్ రానిచ్చాను అనమాట. ఆరు విజిల్స్కే నాకు ముక్క అనేది మెత్తగా ఉడికింది, గోంగూర కూడా ఉడికింది. మూత తీసేసి గట్టితో కలబెట్టుకుంటే మనకి ఇలా సరిపోతుందండి. చూడండి ఎక్కడ కూడా అసలు పీస్ పీసులా ఉన్నదా లేదు కదండి, గోంగూర మెత్తగా ఉడికిపోయి కలిసిపోయింది అనమాట. కొద్దిసేపు సిమ్లో పెట్టుకుందాం. అలా మనం కర్రీ అయితే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే మటన్ గోంగూర కర్రీ అయితే అయిపోతుంది. ఫైనల్గా మనం ఒక్క రెండు నిమిషాలు ఇలా ఉడకనిచ్చుకుని కొత్తిమీర వేసుకుని మనమైతే స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ లోపు అయితే రైస్ అవుతుంది కదండి, అన్నం అయితే వంచేసుకుంటాను. ఈ లోపు అన్నం వంచేసుకుని కర్రీ అయితే ఫైనల్గా చూపిస్తాను. చూడండి రెండు నిమిషాలు అయిపోయింది కదా, కర్రీ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు నేనైతే ఫైనల్గా కొత్తిమీర వేసేసి స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తాను. గోంగూర మటన్ కర్రీ అయితే మనం ఇలా రెడీ చేసుకోవచ్చండి. ఇలా ట్రై చేయండి మీరు, ఖచ్చితంగా చాలా అంటే చాలా బాగుంటుంది అనమాట. స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఎంతో టేస్టీగా సూపర్గా ఉండే మటను గోంగూర కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇదిగోండి కర్రీ అయితే రెడీ అయిపోయింది కదా, మటను గోంగూర కర్రీ అయితే. అయితే ఇదిగో పిల్లలకైతే వేసాను. ఇంకో చూడండి మా పిల్లలు అయితే తింటున్నారు. ఇదిగోండి పక్కన పక్కింటి మా చెల్లిగారి పాప అయితే వచ్చింది. ఈ పాప కూడా కూర్చుని తింటుంది. కొంచెం దగ్గర కూర్చోమ్మా, కొంచెం దగ్గర కూర్చో.
నీకు కూడా కొంచెం వేస్తాను, టేస్ట్ చూడు ఎలా ఉందో. ముగ్గురు కూడా కలుపుకుని మటను గోంగూర కర్రీ అయితే ఎలా ఉన్నదో కలుపుకోండి. కలుపుకుని తిని చెప్పండి నాకు. తినండి. ఈ పాప సొలోమి అండి, పాప పేరు, మా చెల్లెళ్ళ పాప, పక్కింటోనే ఉంటుంది అనమాట. ఇంకోండి ఇప్పుడు మా పెద్ద పాప. ఈరోజు సెలవు కదండి, ఏదో పండగ అంటే శివరాత్రి పండగ అంటే ఏంటి సెలవు. అయితే పిల్లలు ఇంటి దగ్గరే ఉన్నారు, స్కూల్ లేదనమాట. ఇప్పుడు దాకా ఆడేశారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆడుకుని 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 ఆకలి అవుతుందంట, అన్నం పెట్టమని అని అంటే పెట్టానమాట అండి. ఫస్ట్ మా పెద్ద పాపని అడుగుతాను, అరే పెద్దోడు ఎలా ఉందిరా కర్రీ?
బాగున్నదమ్మా. బాగున్నదమ్మా.
టేస్టీగా ఉందా? ముక్క మెత్తగా ఉడికిందా? కుక్కర్లో వండాను కదా, గోంగూర వేసాను, ఎలా ఉంది?
బాగున్నదమ్మా. చాలా బాగుందమ్మా.
తినైతే నువ్వు సలోమి చెప్పు.
చాలా బాగుంది మమ్మీ, సూపర్ ఉంది మమ్మీ.
నువ్వు చెప్పు, నువ్వు అక్క అలా చెప్పింది చక్కగా.
సూపర్ ఉందమ్మా. సూపర్ ఉందమ్మా. సూపర్ ఉంది. సూపర్ ఉందమ్మా. సూపర్ ఉందమ్మా.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోలో మళ్ళా కలుద్దాం, ఓకేనా? బాయ్ బాయ్. బాయ్ చెప్పండి. ఏ చిన్నడా Bye bye చెప్పు చిన్నడా.
Bye friends. Bye friends. Bye friends. Bye.
సరే.